అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ ఇరవై ఒకటో భాగం. రచయిత మన స్మిత గారు. అర్జున్కి నీ మీద ప్రొటెక్టివ్నెస్ ఎక్కువ అనుకుంటా అని రిషి అన్నాడు. నాది అంటే నాది, ఎప్పటికీ నాదే అని సం నాకు సంబంధించిన వాటిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఎవరికి ఏ అవకాశం కూడా ఇవ్వనని రిషిని చూస్తూ సీరియస్గా చెప్పాడు అర్జున్. అర్జున్ అలా చూసి చాందిని చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటి వరకు ఎవరూ ఇలా పొసెసివ్నెస్ చూపించలేదు. వీడు నా పక్కన ఉంటే జీవితాంతం నాకు ఇంకా ఏదీ అవసరం లేకుండా హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటాను అని అనుకుంది. అప్పుడే మేడం మీ కార్ కొంచెం అడ్డంగా ఉంది, వేరే వెహికల్స్ తీసి రావట్లేదు, కొంచెం తీస్తారని ఒక అతను వచ్చాడు. కార్ కరెక్ట్ గానే పార్క్ చేశాను నేను అని అర్జున్ అన్నాడు. ఏమో సార్, ఇప్పుడైతే అడ్డంగానే ఉంది అని అతను చెప్పాడు. అర్జున్ వెళ్ళి చూడు అని చాందిని అంది. సరే అని మళ్ళీ ఏదో అనుమానం వచ్చి, అవును అది మేడం కారని నీకెలా తెలుసు అని అడిగాడు. చాందిని మేడం కారంటే అందరికీ తెలుసు కదా సార్ అని అతను అన్నాడు. అర్జున్ వెళ్ళు అని చాందిని అంది. అర్జున్ అనుమానంగానే అక్కడి నుంచి వెళ్ళాడు. అదే బిల్డింగ్ లోనే ఒక వ్యక్తి చాందిని మూమెంట్స్ ని వాచ్ చేస్తూ ఉన్నాడు. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, సార్ ఇప్పుడే ఆ పిఏ వెళ్ళిపోయాడు అని బ్లూటూత్ ఆన్ చేసి చెప్పాడు అతను. అప్పుడు ఫోన్లో మాట్లాడే ఇంకో వ్యక్తి, గుడ్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేయండి, ఎక్కడ ఏ తేడా రాకూడదు అని చెప్పాడు. అలాగే సార్ అని అంతా విని ఓకే సార్ అని అంటూ ఆ వ్యక్తి కాల్ కట్ చేశాడు. వెంటనే అక్కడి నుంచి వెయిటర్స్ ఉండే దగ్గరికి వెళ్ళి ఒక వెయిటర్ని నీతో మాట్లాడాలి పక్కకి రా అని పిలిచాడు. ఏంటి ఇక్కడే చెప్పు అని ఆమె అన్నది. అప్పుడు ఆ వ్యక్తి మొబైల్ను తీసి అందులో ఒక ఫోటో చూపెట్టాడు. ఆ అమ్మాయి షాక్ అయి, నా పాప ఫోటో నీ దగ్గర ఎలా ఉందని కంగారుగా అడిగింది. నాతో పక్కకి రా చెప్తానని ఆమెను తీసుకెళ్లాడు. ఫోటోనే కాదు, నీ పాప కూడా నా దగ్గరే ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నీ పాప నీకు ప్రాణాలతో దక్కదని చెప్పాడు. నేను దండం పెడతాను, నాకున్నది ఒకే ఒక కూతురు, అది లేకపోతే నేను బ్రతకలేను, మీరేం చెప్తే అదే చేస్తాను అని అంది. అప్పుడు ఆ వ్యక్తి మొబైల్లో ఫోటో చూపెట్టాడు. ఈమె పేరు చాందిని. ఆమె మీద నువ్వు డ్రింక్ పోసి డ్రెస్ చేంజ్ చేసుకోమని ఆమెని ఒప్పించి నేను చెప్పిన రూమ్కి తీసుకొని రావాలి అని అన్నాడు. వెయిటర్ దగ్గర డ్రెస్సెస్ ఎందుకుంటాయని ఆమెకి డౌట్ రాదా అని అడుగుతుంది ఆ వెయిటర్. కస్టమర్ సర్వీస్ వచ్చి గిఫ్ట్గా ఇచ్చారని చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెకి ఎలాంటి డౌట్ కూడా రాకూడదు. రూమ్కి తీసుకునిరా, లేకపోతే నీకు నీ పాప దక్కదు, గుర్తుపెట్టుకో. ఇదిగో రూమ్ నెంబర్ అని అంటూ ఒక పేపర్ ఇచ్చి, వీలైతే ఆమె దగ్గర నుండి ఫోన్ కూడా తీసుకోవడానికి ట్రై చేయి అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. నేను చేసేది తప్పే, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు అని, అన్నిటికంటే నాకు నా పాప ముఖ్యం, కానీ అలా అని ఇంకొకరి జీవితం నాశనం చేయలేను, ఏం చేయాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. డ్రింక్ తీసుకొని చాందిని దగ్గరికి బయలుదేరింది. అక్కడ అర్జున్ పార్కింగ్ ప్లేస్కి వెళ్లే వరకు నిజంగా చందు కార్ అన్నీ కూడా కార్స్కి అడ్డంగా ఉంది. నేను ఇలా పెట్టలేదు, అయినా ఇలా ఎలా జరిగింది, సంథింగ్ is wrong అనుకుని వెంటనే వెనక్కి వెళ్దాం అనుకునే లోపు, సార్ ఫస్ట్ కార్ తీయండి వెనక ఎవరో హార్న్ కొడుతున్నారు. వెంటనే కార్ని అక్కడి నుంచి తీసి వేరే దగ్గర పార్క్ చేశాడు. మొబైల్ తీసి రాజు కాల్ చేసి, రాజు సంథింగ్ is wrong, ఇక్కడ ఏదో జరిగింది, వెంటనే అందరినీ అలర్ట్ చేయి, నేను పార్కింగ్లో ఉన్నాను, నేను వచ్చేంత వరకు చాందిని చూస్తూ ఉండమని చెప్పు, జాగ్రత్త అని వెంటనే పైకి పరిగెత్తాడు. అర్జున్ కార్ తీయడానికి వెళ్ళాక ఎందుకు అర్జున్కి అందరి మీద అనుమానం అని రిషి అడిగాడు. లాస్ట్ టైం నాపై అటాక్ జరిగింది కదా, అందుకే కొంచెం ఎక్కువగా కేర్ఫుల్గా ఉంటున్నాడు అంతే, తను అన్నదానికి నువ్వేం ఫీల్ అవ్వకు అని చాందిని అన్నది. నిజంగా మీరిద్దరూ real and wife and husband లాగా ఉన్నారు, నాకు అలాగే అనిపిస్తోందని రిషి అన్నాడు. అంటే ఏంటి అని చాందిని అడిగింది. తను చేసే పనులు చెప్పే మాటలు ఎవరూ అపార్థం చేసుకోకూడదని అందరికీ సర్ది చెప్తున్నావు, అలా అనలేదు, ఇలా అన్నాడు, ఇలా చేశాడని చెప్తూ ఇప్పుడు నువ్వు రియల్ వైఫ్ లాగా అనిపిస్తున్నావని అన్నాడు. చాందిని నవ్వేసింది. చాందిని రిషితో మాట్లాడుతుండగా వెయిటర్ వచ్చి డ్రింక్ మ్యామ్ అని కావాలని చాందిని డ్రెస్ పై డ్రింక్ పోసింది. I'm sorry ma'am, very very sorry అని వెయిటర్ చెప్పింది. It's okay అని చాందిని కర్చీఫ్తో తుడుచుకుంటుంది. I'm really sorry ma'am, మా మేనేజర్కి తెలిస్తే నా జాబ్ ఉండదు, రండి మ్యామ్ మీకు వేరే డ్రెస్ అరేంజ్ చేస్తాను అని అన్నది. It's okay పర్లేదు, నేను మీ మేనేజర్కి ఏమీ చెప్పను అని చాందిని అంది. నో మ్యామ్, మా మేనేజర్కి ఎలా అయినా తెలుస్తుంది, మీరు డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళండి మ్యామ్, ప్లీజ్ మ్యామ్ అని అంటూ బ్రతిమాలుతోంది. చాందినికి డౌట్ వచ్చింది, అయినా కూడా ఏమీ తెలియనట్టుగా ఓకే అని అంటూ వెయిటర్కి చెప్పి రిషి నేను ఇప్పుడే వస్తాను, అర్జున్ వస్తే చెప్పు అని అన్నది. ఓకే చాందిని అని రిషి అన్నాడు. చాందిని ఆ వెయిటర్ వెంటే వెళ్తూ సైలెంట్గా అర్జున్ ఫోన్కి కాల్ చేసింది. అర్జున్ పైకి రావడానికి లిఫ్ట్లో ఉన్నాడు. అప్పుడే చాందిని కాల్ వస్తే ఆన్ చేసి హలో అనేలోపు, అవును నువ్వు వెయిటర్ కదా, మరి నీ దగ్గరంత మనీ ఎక్కడిది, నాకు వేరే డ్రెస్ ఎలా ఇస్తావు అని చాందిని మాటలు వినపడి సైలెంట్ అయ్యాడు. ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ నా సర్వీస్ నచ్చి కొత్త డ్రెస్సులు గిఫ్ట్గా ఇస్తారు, అవి ఉన్నాయి మ్యామ్ అని చెప్పింది. కానీ ఆ వెయిటర్కి చెమటలు పడుతున్నాయి. అర్జున్ అదంతా వినగానే ఏదో జరుగుతుందని అర్థమై చెమటలు పడుతున్నాయి. మ్యామ్ మీరు ఈ రూమ్లో వెయిట్ చేయండి, నేను డ్రెస్ తీసుకొస్తాను అని వెయిటర్ చెప్పింది. ఓకే thank you అని చాందిని చెప్పింది. It's okay ma'am, mobile పై కూడా పడింది కదా, నేను క్లీన్ చేసి ఇస్తాను, ఇటు ఇవ్వండి మ్యామ్ అని చేయి చాపింది ఆ వెయిటర్. సైడ్ నుంచి ఆ వ్యక్తి వీళ్ళిద్దరిని గమనిస్తూనే ఉన్నాడు. బాగానే మేనేజ్ చేసింది, నేను ఇక్కడే ఉంటే డౌట్ వస్తుందని వెళ్ళిపోయాడు. మొబైల్ ఆన్లో ఉంటే డౌట్ వస్తుంది అని వెంటనే కాల్ని కట్ చేసేసింది చాందిని. It's okay నువ్వు వెళ్ళు అని అంది చాందిని. ఓకే మ్యామ్ అని వెళ్తూ వెనక్కి తిరిగి ఆమెని చూస్తూ అటు ఇటు చూసి కళ్ళతోనే రూమ్ లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి ఆ వెయిటర్ వెళ్ళిపోయింది. వెయిటర్ చేసింది అర్థమైనా కూడా ఎందుకైనా మంచిది అని చాందిని రూమ్ లోపలికే వెళ్ళింది. వెళ్ళగానే ఆమెకి ఏదో స్మెల్ వచ్చింది. రూమ్ అంతా కూడా చూస్తూ ఉంది. ఎందుకో తన బాడీలో సడన్గా ఏదో చేంజ్ వచ్చింది అనిపించింది. బాడీ అంతా కూడా హీట్ అవుతోంది. వెంటనే అర్జున్కి కాల్ చేద్దామనుకుంటే సిగ్నల్ లేక కాల్ కలవట్లేదు. బాడీ అంతా వీక్ అవుతోంది. ఏం చేద్దాం ఏం చేద్దాం థింక్ చాందిని థింక్ అని ఆలోచిస్తోంది. పారిపోవడానికి ఏదైనా దారుందా అని రూమ్ అంతా చూస్తోంది. వెయిటర్ ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి మీరు చెప్పినట్టు చేశాను, ఫోన్ మాత్రం మేడం ఇవ్వనంది, ఇంకా అడిగితే డౌట్ వస్తుందని అడగలేదు, నా పాపను వదిలేయండి అని అడిగింది. వెరీ గుడ్, నీ పాపకి ఏం కాలేదు, క్షేమంగా ఉంది. కానీ ఈ విషయం ఎవరికైనా చెప్తే నీ ఇంట్లో ఎవరూ ప్రాణాలతో ఉండరని వార్నింగ్ ఇచ్చాడు. ఎవరికి చెప్పను అని భయంగా అంది. గుడ్ అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడా, నా పాప కోసమే ఇదంతా చేశాను, ఆ మేడంని నువ్వే కాపాడని మనసులో మొక్కుకుంది. అక్కడ హాల్లో చందు వెయిటర్తో వెళ్ళడం చూసి ప్రశాంత్ రఘు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అర్జున్ హాల్లోకి వచ్చి చందు ఎటువైపు వెళ్ళిందని రిషిని అడిగాడు. చెమటలతో ఉన్న అర్జున్ని చూస్తూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇటువైపుగా వెళ్ళింది, ఇంకా రాలేదు, ఏదైనా ప్రాబ్లమా అని కంగారుగా అడిగాడు రిషి. అర్జున్ హాల్ అంతా చూస్తే రఘు ప్రశాంత్ కూడా అక్కడ లేరు. షిట్ అని అనుకుని వెంటనే అక్కడి నుంచి ముందుకు వెళ్ళాడు అర్జున్. ఏమైంది అర్జున్ అని రిషి కూడా తన వెంటే వెళ్తూ అడిగాడు. చాందిని ప్రాబ్లంలో ఉంది అని చెప్తూ చాందినికి కాల్ చేస్తున్నాడు. కానీ ఆమె కాల్ కలవట్లేదు. Oh God, what is this, Chandu call కలవట్లేదు, ఎటు వెళ్ళి ఉంటుందని అర్జున్ అన్ని రూమ్లు కూడా వెతుకుతున్నాడు. రిషి కూడా అంతా వెతుకుతున్నాడు. కానీ చాందిని ఎక్కడుందో ఇద్దరికి కనపడలేదు. అక్కడ చాందిని ఎలా తప్పించుకోవాలా అని రూమ్ అంతా చూస్తుంది. చూస్తూ ఉంటే అక్కడ ఒక విండో ఉంది. అక్కడికి వెళ్ళి విండో ఓపెన్ చేసింది. అప్పుడే డోర్ ఓపెన్ అయ్యే సౌండ్ అయింది. ఇది తప్ప వేరే దారి లేదు. వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకోవాలని మొబైల్ నోట్లో పెట్టుకుని విండో నుంచి బయటకు కాలు పెట్టి మెల్లిగా పైప్స్ పట్టుకొని దిగుతోంది. డోర్ ఓపెన్ చేసి ప్రశాంత్ లోపలికి వచ్చి డోర్ తీశాడు. డైరెక్ట్ గా బెడ్ దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవరూ ఉన్నట్టు కనిపించలేదు. బెడ్ అంతా తడిమి చూశాడు. వెంటనే లైట్ వేశాడు. రూమ్ లో లేదు. బాత్రూమ్ లో కూడా చూశాడు. అక్కడ కూడా చాందిని అతనికి కనిపించలేదు. షిట్ అని వెంటనే రఘుకి కాల్ చేశాడు. రఘు, ఇక్కడ చాందిని లేదు అని చెప్పాడు. లేకపోవడం ఏంటి, చాందిని రూమ్ లోకే వెళ్ళింది, అది అక్కడే ఉంటుంది, నువ్వు సరిగ్గా చూసావా కన్ఫర్మ్గా అని అడిగాడు. చూశాను, రూమ్ అంతా కూడా వెతికాను, తను ఎక్కడా లేదు అని ప్రశాంత్ అన్నాడు. తను ఉన్న పొజిషన్లో తను ఎక్కడికి వెళ్ళలేదు, సరిగ్గా చూడు, ఏదైనా మూలలో ఏమైనా దాక్కుందే కావచ్చు కదా అని అన్నాడు రఘు. నేను మొత్తం చూశాను, తను ఎక్కడా కనిపించలేదు అని అన్నాడు ప్రశాంత్. ఓ షిట్ అని అనుకుంటూ విండో ఓపెన్ అయ్యింది అని అరిచాడు. ఏమైందని రఘు అడిగాడు. చాందిని తప్పించుకుందని చెప్పాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు, ఎలా తప్పించుకుంటుంది, ఇంపాసిబుల్ అని రఘు అన్నాడు. విండో ఓపెన్ అయి ఉంది, I think ఈ విండో నుండి తను కిందకి వెళ్ళింది అని చెప్పాడు. తను ఉన్న పొజిషన్లో విండో నుంచి కిందకి ఎలా వెళ్తుంది అసలు? నువ్వు వెంటనే కిందకి రా, నేను వెంటనే సెర్చింగ్ స్టార్ట్ చేస్తా, ఎలా అయినా ఈ రోజు చాందిని దొరకాలి మనకు అని కాల్ కట్ చేసి బయటకు వెళ్ళాడు. చాందిని ఈ రోజు ఎలా అయినా నిన్ను పట్టుకుని తీరుతాను అని ప్రశాంత్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళాడు. చాందిని చాలా కష్టం మీద కిందకి దిగింది. తన హార్ట్ బీట్ పెరుగుతోంది. చెమటలు వస్తున్నాయి. మెల్లగా ఒక దగ్గర కూర్చొని మొబైల్ని తీసి అర్జున్కి కాల్ చేసింది. అక్కడ అర్జున్, రిషి మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉన్నారు. తను ఎక్కడా దొరకట్లేదు. ఏం చేద్దాం ఇప్పుడు? పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని రిషి అడిగాడు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని రిషి అడిగాడు. పోలీసులకి చెప్పి వాళ్ళు వచ్చే వరకు పరిస్థితి చేదాటిపోతుంది అని రాజుకి కాల్ చేద్దామనుకునే లోపే చాందిని కాల్ వస్తుంది. వెంటనే ఆన్ చేస్తాడు అర్జున్. చందు ఎక్కడున్నావు అని కంగారుగా అడిగాడు. ఆ అర్జున్ నేను అని అంటూ చాందిని తడబడుతూ మాట్లాడలేకపోతుంది. ఆ చందు ఎక్కడున్నావో చెప్పు, ఏమైందని అడిగాడు. నేను నేను ఇక్కడ కింద ఉన్నాను. వెంటనే అర్జున్ రిషి కిందకు పరిగెడుతూ కిందంటే ఎక్కడ పార్కింగ్ లోనా అని అడిగాడు. కాదు కాదు రోడ్ పై రూమ్ నుండి విండో ద్వారా కిందకి దిగాను చెప్పింది. ఓకే నాకు అర్థమైంది, నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు, నేను వెంటనే వస్తున్నాను, జాగ్రత్త, కంగారు పడకనంటూ చెప్తూ వెంటనే అన్నీ దూకుతూ పరిగెడుతూ ఉన్నాడు. అర్జున్ని అలా చూసి రిషి షాక్ అయ్యాడు. అర్జున్ చాందినితో మాట్లాడుతూనే ఉన్నాడు. బేబీ ఫైవ్ మినిట్స్ లో ఉంటాను, ఓకేనా, don't worry అని చెప్తూనే ఉన్నాడు. చందు ఏం మాట్లాడలేక సైలెంట్ గా ఉంది. అక్కడ రఘు ప్రశాంత్ వెతుకుతున్నారు. రూమ్ నుండి కిందకు దిగితే ఇక్కడికే కదా రావాలి. తను ఉన్న పొజిషన్ లో ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదు. ఖచ్చితంగా తను ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. త్వరగా వెతకండి, ఆ చాందిని చాలా తెలివిగలది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజు అది మన నుండి తప్పించుకోవడానికి వీల్లేదు అని రఘు అన్నాడు. అందరూ కలిసి చాందిని కోసం వెతుకుతున్నారు. చాందిని అక్కడే ఒక మూలలో ఎవరికీ కనపడకుండా ఒక చోట దాక్కునుంది. అప్పుడే చాందిని భుజంపై ఒక చెయ్యి వచ్చి పడింది. చాందిని ఆ చెయ్యిని విరిచేయాలని అనుకునే లోపే చందు నేను అర్జున్ని అని అర్జున్ మెల్లగా అన్నాడు. చాందిని వెనక్కి తిరిగి అర్జున్ని చూసి ఆఫ్ చేసుకుంది. ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అర్జున్ చందుని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. చందు, అర్జున్, రిషి ముగ్గురు ఒక సైడ్ నిలబడ్డారు. కానీ చందు కొంచెం సేపటి తర్వాత అర్జున్ పైన స్పృహ కోల్పోయింది. చందు చందు అని ఎంత అర్జున్ పిలిచినా పలకలేదు. ఈ స్టేజ్ లో చందుని ఇంటికి తీసుకెళ్లేను, ఏదైనా హోటల్కి వెళ్తే మీడియా చూస్తే రిస్క్, ఏం చేయాలని అర్జున్ అన్నాడు. ఇక్కడ దగ్గరలోనే మాకు ఒక గెస్ట్ హౌస్ ఉంది, నీకు అభ్యంతరం లేదంటే అక్కడికి వెళ్ళొచ్చని రిషి అన్నాడు. నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సరే పదా వెళ్దాం అన్నాడు అర్జున్. రిషి డ్రైవ్ చేస్తున్నాడు. అర్జున్ చందు వెనక్కి కూర్చున్నారు. అప్పుడే అర్జున్ కి కాల్ వచ్చింది. కాల్ ఆన్ చేసి చందు నా దగ్గర సేఫ్ గా ఉంది, వాళ్ళని ఏం చేయాలనేది నేను తర్వాత చెప్తాను, అప్పటి వరకు వాళ్ళు ఎవరిని కూడా టచ్ చేయొద్దు, కానీ వాళ్ళ ప్రతి మూవ్ సర్వీలియన్స్ లోనే ఉండాలి, అండర్స్టాండ్ అని చాలా స్ట్రాంగ్ గా రాజ్కి చెప్పి కాల్ని కట్ చేశాడు అర్జున్. ఇదంతా కూడా డ్రైవ్ చేస్తూ వింటున్న రిషి ఖచ్చితంగా అర్జున్ నార్మల్ బ్యాక్గ్రౌండ్ నుంచి అయితే రాలేదు, కానీ కానీ చాందిని దగ్గర ఎందుకు ఈ విషయాన్ని అర్జున్ దాచిపెడుతున్నాడో తనకే తెలియాలి అని అనుకున్నాడు. మెల్లిగా అప్పుడే చాందిని కళ్ళు తెరిచింది. చందు కదలడం చూసిన అర్జున్, చందు ఎలా ఉంది ఇప్పుడు నీకు అని అంటూ ఆమెను అడిగాడు. వాటర్ అని గొంతు తడారిపోతుంటే తడబడుతూ చెప్పింది. కార్లో వాటర్ ఉన్నాయా అని ఇద్దరు చూశారు. ముందు ఉన్న రిషికి వాటర్ బాటిల్ కనిపించింది. అర్జున్ ఇదిగో వాటర్ అని రిషి ఇచ్చాడు. బాటిల్ మూత తీసి ఓపెన్ చేసి అర్జున్ చందుకి ఇచ్చాడు. వాటర్ తాగుతుంటే కొన్ని చందు డ్రెస్ పై పడ్డాయి. అప్పటి వరకు చందు కంట్రోల్ చేసిన కోరిక మళ్ళీ తిరిగి రావడం స్టార్ట్ చేసింది. అర్జున్ బాడీ దగ్గరగా తగులుతూ ఉండడంతో ఆ కోరిక నిమిష నిమిషానికి ఎక్కువవుతోంది. చందు కళ్ళు చూసిన అర్జున్ చందు ఏమైందని అడిగాడు. దాహంగా ఉంది అని అంది. ఇప్పుడే కదా వాటర్ తాగావు, ఇంకొన్ని కావాలా అని అడిగాడు. వద్దు అని తల ఊపింది. మరి ఇంకేం కావాలి అని అడిగాడు. చందు చూపు అర్జున్ పెదాలపై పడింది. తన వేలితో అర్జున్ పెదాలపై రాస్తూ ఉంది. అర్జున్ చందు చేయి పట్టి ఆపి, చందు ఏం చేస్తున్నావు నువ్వు అని అన్నాడు. చందు అర్జున్ కళ్ళలోకి చూస్తుంది. ఆ చూపుతోనే అర్జున్కి సంథింగ్ is wrong అని అర్థమైంది. రిషి ఇంకెంత టైం పడుతుంది గెస్ట్ హౌస్కి వెళ్ళడానికి అని అడిగాడు. ఫైవ్ మినిట్స్ అని చెప్పాడు రిషి. చందు అర్జున్ చెంపపై చేయి పెట్టి అర్జున్ అని అంటూ పిలిచింది. చందు ఫైవ్ మినిట్స్ ఆగు అని చెప్పి ఫోన్ తీసి ఒక నెంబర్కి కాల్ చేశాడు. Hello uncle, I'm fine. నాకు చిన్న హెల్ప్ కావాలి. డ్రగ్స్కి యాంటీడోస్ కావాలి. నాకు కాదు, నాకు చాలా కావాల్సిన వాళ్ళకి. ఇప్పుడు డీటెయిల్స్ చెప్పే టైం లేదు, రేపటి వరకు కష్టం. నాకు అర్జెంట్గా కావాలి. నేను లొకేషన్ షేర్ చేస్తాను, రాజు మిమ్మల్ని తీసుకొస్తాడని పెట్టేశాడు. రాజు కూడా కాల్ చేసి చెప్పాడు. ఇదంతా విన్న రిషి చందుపై డ్రగ్స్ అటాక్ ఎలా జరిగిందని అడిగాడు. I think తన డ్రెస్ పై డ్రింక్ పడింది కదా, మేబీ అదే కావచ్చు. ఇప్పుడు తన డ్రెస్ పై వాటర్ పడగానే తన బాడీలో చేంజెస్ వచ్చాయి, సో అలా జరిగింది అనుకుంటున్నా అని అర్జున్ అన్నాడు. చాలా తక్కువ డ్రింక్ కదా, ఎంతసేపు ఉంటుందో దాని పవర్ అని అన్నాడు. స్ట్రాంగ్ డోస్ ఇస్తే ఇలాగే ఉంటుందని అర్జున్ చెప్తున్నాడు. చందు చేతులు మాత్రం అర్జున్ బాడీ అంతా తడుముతూ ఉన్నాయి. Chandu please two minutes okay అని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు. మీరు వైఫ్ అండ్ హస్బెండే కదా, యాంటీడోస్ ఎందుకు అని రిషి అన్నాడు. హస్బెండ్ అయినా సరే ఇష్టం లేకుండా ఇలా చెయ్యి వేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు తాను కరెక్ట్ స్టేజ్లో లేదు, తను కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో లేదు. ఈ టైంలో అడ్వాంటేజ్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని అర్జున్ అన్నాడు. కార్ని ఆగింది. దిగండి, ఇదే నేను చెప్పిన గెస్ట్ హౌస్ అని అన్నాడు రిషి. కార్ దిగుతూ అర్జున్ చందుని తీసుకుని కార్ నుంచి కిందకు దిగాడు. రిషి వెళ్ళి లాక్ ఓపెన్ చేశాడు. చందుని ఎత్తుకుని అర్జున్ బెడ్రూమ్ లోపలికి తీసుకెళ్లాడు. అర్జున్ నేను వెళ్తాను, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని చెప్పి రిషి వెళ్తుంటే రిషి వన్ మినిట్ అని అర్జున్ అన్నాడు. రిషి వెనక్కి తిరిగి అర్జున్ చూశాడు. Thank you అని చెప్పాడు. చాందిని నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోసం ఏమాత్రం చేయలేనా, it's okay అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడే బెడ్ పై ఉన్న చాందిని కదులుతుందని అర్జున్ వెళ్ళాడు. కళ్ళు తెరిచిన చాందిని అర్జున్ని చూసి చేయి పట్టి బెడ్ పైకి లాగింది. చందు ప్లీజ్ నా మాట విను అని అర్జున్ మాట్లాడే లోపే అర్జున్ని కిస్ చేసింది. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న అర్జున్ చందు తనంతట తాను కిస్ చేసే వరకు ఆగలేకపోయాడు. తను కూడా చందుని కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. అలాగే ఇద్దరు ఇంకా ముందుకు వెళ్లేలోపే అర్జున్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చాడు. వెంటనే చాందినిని తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి అక్కడ నిలబెట్టాడు. చల్లని నీళ్లు తలపై పడుతూ ఉంటే చాందిని ఒక్కసారిగా అర్జున్ ఏం చేస్తున్నావు అని అరిచింది. చందు కామ్ డౌన్. ఒకవేళ నీ దగ్గర నేను లేకుండా ఉంటే వేరే ఎవరైనా ఉంటే నువ్వు నిన్ను కంట్రోల్ చేసుకునేదానివి కదా. అలాగే అనుకో ఇప్పుడు కూడా. You are a strong girl, I know, please Chandu calm down అని అర్జున్ అన్నాడు. వేరైనా ఎవరైనా ఉంటే కదా నన్ను నేను డిఫెండ్ చేసుకుంటా, కంట్రోల్ చేసుకుంటా. కానీ ఇప్పుడు నువ్వే కదా ఉన్నది, చేస్తే తప్పేంటి? మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండే కదా అని చాందిని అంది. అవును మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండే, కానీ మనిద్దరి మధ్య కాంట్రాక్ట్ ఉంది. ఇప్పుడు నువ్వు కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో లేవు. నీ సిచ్యువేషన్ని నేను అడ్వాంటేజ్ తీసుకోలేను. నీకు రేపు నువ్వు రిగ్రెట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఏదైనా మన ఇద్దరం ఇష్టపడి పూర్తి స్పృహతో చేయాలనేదే నా కోరిక అని అర్జున్ అన్నాడు. ఓకే నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు ఇక్కడే ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనని చాందిని అంది. అది కాదు చందు అని అర్జున్ మాట్లాడుతుంటే గెట్ అవుట్ అని చాందిని అరిచింది. ఏం చేయలేక అర్జున్ బయటకు వెళ్ళాడు. చాందిని షవర్ కిందే ఫార్టీ ఫైవ్ మినిట్స్ నిలబడింది. ఇంకా రావట్లేదేంటని. చందు నువ్వు బయటకు వస్తావా నేను లోపలికి రావాలని అన్నాడు. అప్పుడే డోర్ తెరిచి బాత్ రోబ్తో చందు బయటకు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అర్జున్ దగ్గరికి వస్తుంటే అక్కడే నిలబడు, నా దగ్గరికి రాకు అని అంటూ చాందిని చేయడ్డం పెట్టి దూరం జరిగింది. ఓకే నేను దూరంగానే ఉంటాను, నీ దగ్గరికి రాను. ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఒక వన్ అవర్లో యాంటీడోస్ వస్తుంది, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టు ప్లీజ్ అని అన్నాడు అర్జున్. ఏం మాట్లాడకుండా చాందిని అలాగే బెడ్ పైన పడుకుంది. చందు తల తుడుచుకోకుండా అలాగే ఉంటే మళ్ళీ నీకు జలుబు చేస్తుంది, ఫీవర్ వస్తుంది, లే నేను తుడుస్తాను అని అంటూ అర్జున్ అన్నాడు. అవసరం లేదని అలాగే పడుకుంది. చిన్నపిల్లలా చేయకు, నీకు దూరంగానే ఉండి టచ్ చేయకుండా తుడుస్తాను సరేనా అని అన్నాడు. అయినా చాందిని లేవలేదు. నువ్వు లేస్తావా నన్ను దగ్గరికి రమ్మంటావా అని అన్నాడు. చాందిని లేచి నేనే తుడుచుకుంటాను, నువ్వు అక్కడే ఉండని అంది. చాందిని తను తుడుచుకుంటూ అటువైపు తిరిగి ఉంది. చాందు I'm sorry, నువ్వు ఏ విషయంలో రిగ్రెట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అంతేకాదు నా గురించి నీతో మొత్తం చెప్పకుండా నీతో ఫిజికల్గా ఒక్కటవ్వాలని నేను ఏ రోజు అనుకోలేదు. ఏదైనా మన ఇద్దరి మధ్య ప్రేమతోనే ఇష్టంతోనే జరగాలని నా కోరిక అని అర్జున్ అన్నాడు. చాందిని అర్జున్ వైపే తిరిగింది. అయితే నీ గురించి చెప్పు అని అంది. అలా కాదు చందు, ఇప్పుడు ఏం చెప్పినా కూడా వినే సిచ్యువేషన్లో అయితే నువ్వు లేవు. ఒక పని చేద్దాం, నీ మైండ్ డైవర్ట్ అవ్వడానికి ఇంకేదైనా మాట్లాడుకుందాం సరేనా అని అన్నాడు అర్జున్. సరే నువ్వే చెప్పు అని అంటూ చాందిని అన్నది. ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఆ నా చిన్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది, అది చెప్పాలా అని అర్జున్ అన్నాడు. చెప్పు అని చాందిని అన్నది. నాకు నా చెల్లెలు అంటే చాలా ఇష్టం. తను ఏం చేయాలనుకున్నా కూడా ముందుగా ఇప్పటి వరకు వద్దు అని ఎవరు ఏమీ చెప్పలేదు. కొంచెం అల్లరి పిల్ల, కానీ ఏదైనా చేయాలనుకుంటే అది చేసి తీరుతుంది. అంత పట్టుదల ఉంటుంది తనకి. తను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి, అన్నయ్య నన్ను నేను కాపాడుకోవాలి, ఎవరి సపోర్ట్ లేకుండా, దానికోసం నేను ట్రైనింగ్ తీసుకోవాలి, అది కూడా వేరే స్టేట్స్లో, ఇక్కడ కాదు, పేరెంట్స్ పర్మిషన్ ఉంటే వాళ్ళు జాయిన్ చేయించుకుంటారట, లేకపోతే చేసుకోరు, మమ్మీ డాడీ ఒప్పుకోవట్లేదు, సో ఈ లెటర్పై నీ సైన్ కావాలని అడిగింది. చాందిని ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మమ్మీ డాడీ ఒప్పుకోకుండా అంత దూరం ఎవరి తోడు లేకుండా నిన్నొక్కదాన్ని ఎలా పంపిస్తా అనుకున్నావు? నేను సైన్ చేయనని చెప్పాను. అన్నయ్య రేపు ఎవరైనా నన్ను తీసుకెళ్తే నన్ను నేను డిఫెండ్ చేసుకోవాలిగా, లేకపోతే నాకు ఏదైనా జరగచ్చు కదా అని అన్నది. కావాలంటే ఇక్కడే మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ని నేను మాట్లాడతాను, ఇక్కడే ట్రైన్ అవ్వు అని చెప్పాను. నో వే, అక్కడ మాస్టర్స్ చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చింది, నేను తన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ట్రైన్ అవ్వను అని చెప్పింది. అల్లరి చేయకు, ఈసారి నీ మాట నేను వినను అని ఖచ్చితంగా చెప్పేశాను. అప్పుడు తను ఏం చేసిందో తెలుసా అని అర్జున్ అన్నాడు. ఏం చేసింది అని అంటూ చాందిని కూడా కుతూహలంగా అడిగింది. ఎవరికీ చెప్పకుండా తను వెళ్ళి అందులో జాయిన్ అయ్యింది. వాట్ అని చందు అంది. ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ, అందరిలా ఏడ్చి బెదిరిస్తుంది అని అనుకున్నాం, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తుందేమోనని అనుకున్నాము కదా. కానీ ఈ అర్జున్ చెల్లెలంటే ఆ మాత్రం ఉండాలి కదా, ఎవరికి చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళి స్టేట్స్లో ఆ గ్రూప్లో జాయిన్ అయింది. కానీ నేను తన ప్రతి మూవ్ ఎప్పటికీ తెలుసుకుంటూనే ఉంటాను, ఏం చేస్తుంది, ఎక్కడుంది అని. సో ఇప్పటి వరకు అయితే ప్రాబ్లం ఏమీ రాలేదు. కానీ విచిత్రం ఏంటంటే తను చేరిన ఆర్గనైజేషన్ మాత్రం నేను ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయాను. కానీ ఆ ఆర్గనైజేషన్ మంచిదే అని మాత్రం తెలుసని అర్జున్ చెప్తూ ఉన్నాడు. ఆ టైంలో చాందిని హెల్త్ కండిషన్ సరిగ్గా లేకపోవడంతో తనకి ఏ అనుమానం రాలేదు. లేకపోతే తనకు ఖచ్చితంగా అనుమానం వచ్చేది. అదేంటో మీకు ముందు ముందు తెలుస్తుంది. అలా అర్జున్ చెప్తూ ఉంటే చాందిని వింటూ అలాగే నిద్రపోయింది. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ చాందిని పరిస్థితిని అడ్వాంటేజ్గా తీసుకోకుండా తనకు దూరంగానే ఉన్నాడు. చాందినికి నిజం చెప్పే దగ్గర అవ్వాలనుకున్నాడు. మరి చాందిని అర్జున్ ఈ మంచితనాన్ని అర్థం చేసుకుంటుందా? అతని గురించి తెలిసిన తర్వాత అతన్ని దూరం పెడుతుందా? మరి చాందినికి ఈ పరిస్థితి కారణమైన రఘు ప్రశాంత్లని అర్జున్ ఏం చేయనున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.